26 నుండే శ్రీశక్తి పీఠంలో శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు సమీపాన వెలసి ఉన్న శ్రీశక్తి పీఠంలో ఆషాఢ శుక్ల పాడ్యమి నుండి నవమి వరకు అతి ప్రశస్తమైన ఆషాఢ గుప్త నవరాత్రులను వారాహి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు మీడియా సమావేశం నిర్వహించి తెలియపరిచారు. ఈ సమావేశంలో నవరాత్రి ఉత్సవాల కరపత్రాలను భక్తులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురువారం నుండి 9 రోజులు అఖండ శక్తితో భాసిల్లే వారాహీదేవిని పూజించడం వలన భూములు, స్థలములు, పొలములు, ఇల్లు, స్థిర చరాస్తులకు సంబంధించిన విఘ్నములు, వివాదములు, ఇబ్బందులు తొలగి అనుకూలత, అభీష్ట సిద్ధి త్వరగా లభిస్తుంది. పరమ పూజ్యులు, నడిచే దైవం, పరమహంస పరివ్రాజకాచార్యులు, కుర్తాళం శంకరాచార్యులు, శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులు, జగద్గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్యాశీస్సులతో శ్రీవారి ప్రత్యక్ష సన్నిధిలో శ్రీశక్తి పీఠాధీశ్వరి మంత్ర మహేశ్వరి మాతృశ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో 26 జూన్ 2025 నుండి 4 జూలై 2025 వరకు శ్రీశక్తి పీఠ మహాక్షేత్రంలో వెలసిన అత్యంత మహిమాన్వితమైన శ్రీ శ్వేత వారాహిదేవికి అభిషేకములు, విశిష్ట పూజలు, వారాహి ప్రత్యేక మంత్ర హోమములు జరుగుతాయి. జూలై 4వ తేదీ సాయంత్రం 5 గంటలకు శ్రీ వారాహి వజ్రేశ్వర కళ్యాణం జరుగును. జూలై 5వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు మహాపూర్ణాహుతి జరుగును. కావున భక్తులందరూ పాల్గొని గురువుల, దేవతల అనుగ్రహం పొందాలని అన్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా శ్రీ వారాహి నవరాత్రుల దీక్ష చేయదలిచిన భక్తులు శ్రీ శక్తి పీఠంలో దీక్ష ధరించవచ్చని తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం నుండి అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పీఠానికి విచ్చేసిన భక్తులకు నిరంతరం అన్నదాన వితరణ చేస్తారు. ఈ కార్యక్రమంలో పీఠం మేనేజింగ్ సెక్రటరీ శ్రీకాంత్, మేనేజర్ ప్రసాద్, శక్తి సేవా విభాగం సుధారాణి, భక్తులు పాల్గొన్నారు.
పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, నడిచే దైవం జగద్గురులైన శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు స్థాపించిన రాయల చెరువు దగ్గర శ్రీశక్తి పీఠ మహాక్షేత్రం. ఈ మహాక్షేత్రానికి మంత్రమహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరిగా మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి స్వామిని గారు ఉన్నారు. మన రాయల చెరువు దగ్గర ఈ శ్రీశక్తి పీఠంలో కొలువై ఉన్న పాతాళ శ్వేతవారాహి అమ్మవారు, ప్రపంచంలోనే ఏకైక పాతాళ శ్వేతవారాహి అమ్మవారు మన దగ్గర స్వయంగా వచ్చి కొలువై ఉన్నారనమాట. అమ్మవారు ఏంటంటే శ్వేతవర్ణంలో ఉంటారు. భూమికి సంబంధించిన సమస్త విధమైన బాధలు, కోర్టు కేసులైనా ఏవైనా ఇటువంటివన్నీ తొలగిస్తారు. పంటలు, పొలాలు ఇట్లాంటి వాటి అన్నింటిలోనూ బాగా పంటలు పండేటట్లుగా, సస్యశ్యామలంగా ఉండేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఇక్కడ ఈ రాయల చెరువు దగ్గర ప్రజలను, తిరుపతి ప్రజలను, ప్రపంచంలో నలుమూల నుంచి వచ్చే భక్తులందరినీ అమ్మవారు అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాంటి అమ్మవారికి ఆషాఢ మాసం మొదటి 9 రోజులు ఆషాఢ నవరాత్రులుగా, గుప్త నవరాత్రులుగా అమ్మవారికి చేసే ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులుగా ఉన్న ఆషాఢ నవరాత్రులకి అమ్మవారికి ఉత్సవాలుగా జరిపే ఆచారం ఉన్నది. అందులో భాగంగా మన పాతాళ శ్వేత వారాహి అమ్మవారికి ఆషాఢ వారాహి నవరాత్రులు జరుపుతున్నాం. ఈ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రతిరోజు విశిష్టమైన అభిషేకములు, పూజలు, వివిధమైన వారాహీదేవి రూపాల మంత్ర హోమములు, ఎటువంటివి అంటే అన్ని రకాల బాధలు, కోర్టు కేసులు కానీ, నరదృష్టి, దుష్టగ్రహ బాధలు కానీ, ఇటువంటివన్నిటి సమస్యల్ని తొలగించి విద్యను, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించి వివిధ రకములైన వారాహి అమ్మవారి మంత్రహోమములు జరుగుతుంది. అందులో భాగంగా వచ్చే భక్తులందరినీ అమ్మవారు వారి దర్శన భాగ్యం కల్పించి అర్చనలు వీటన్నిటితో అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. ఈ నవరాత్రుల్లో ప్రజలందరూ వచ్చి అమ్మవారి గురువుల దేవతల అనుగ్రహాన్ని పాత్రలు కాగలరని మనం.
గురుభ్యో నమః. జై వారాహి. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం రాయల చెరువు గ్రామానికి అతి చేరువలో శ్రీశక్తి పీఠం ఉన్నది. శ్రీశక్తి పీఠాన్ని పరమహంస పరివ్రాజకాచార్యులు, నడిచే దైవము కుర్తాల శంకరాచార్యులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు వారి కరకమలములచే స్థాపించడం జరిగింది. ఈ శ్రీశక్తి పీఠానికి పీఠాధిపతి వారిగా మంత్రమహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి శ్రీ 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 రమ్యానంద భారతీ స్వామిని వారు పీఠాధిపతిగా వ్యవహరిస్తున్నారు. మన శ్రీశక్తి పీఠంలో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాల నిర్వహణ జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరము మన పీఠంలో అనేకమైనటువంటి నవరాత్రి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగముగా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి మొదటి 9 రోజులను గుప్త నవరాత్రులని వారాహిదేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. రేపటి రోజు 26వ తేదీ నుండి, జూన్ 26వ తేదీ నుండి జూలై 5వ తేదీ వరకు నిర్వహణ చేయడం జరుగుతూ ఉన్నది. 5వ తేదీన 108 రకాల విశిష్టమైనటువంటి ద్రవ్యాలతోటి మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకం దగ్గర నుండి సాయంత్రం దర్బారు సేవ వరకు నిర్వహణ చేయడం జరుగుతుంది. సాయంత్రం దర్బారు సేవలో పూజ మాతాజీ వారి చేతుల మీదుగా అనేక పూజా కార్యక్రమాలు నిర్వహణ చేసి వచ్చినటువంటి భక్తులందరికీ, దర్శనార్థం ఇచ్చేసినటువంటి భక్తులు అందరికీ కూడా వారి స్వర్ణహస్తాలతోటి ప్రసాదం వినియోగం చేయడం జరుగుతూ ఉంటుంది, వితరణ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన పీఠంలో శ్రీ వారాహి దీక్షా కార్యక్రమం మొదలు పెట్టడం జరిగి ఉన్నది. రేపటి నుండి వారాహిదేవి దీక్ష ప్రారంభమవుతూ ఉన్నది. 9 రోజుల పాటు దీక్ష ఉండి 10వ రోజున 5వ తేదీ జూలై 5వ తేదీన మహాపూర్ణాహుతి అనంతరం దీక్ష విరమణ చేసేటటువంటి కార్యక్రమం కూడా నిర్వహణ చేయడం జరుగుతూ ఉన్నది. మరి భక్తాదులందరూ కూడా వారాహి దీక్ష తీసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అభిషేకము, హోమము, దర్బారు సేవ, ఏకాంత సేవ కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. జై వారాహి.